Vayu puranam అష్టాదశ మహాపురాణాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది ప్రధానంగా శైవ సాంప్రదాయానికి చెందిన ముఖ్యమైన గ్రంథం. Vayu puranam పేరు వెనకగల కారణం: ఈ పురాణాన్ని స్వయంగా వాయుదేవుడు అంటే పవనదేవుడు నైమిశారణ్యంలోని ఋషులకు ఉపదేశించిన కారణంగా దీనికి vayu puranam అని పేరు వచ్చింది. ఈ పురాణంలోని ముఖ్యాంశాలు: ఇందులో శివుని యొక్క మహిమ, ఆయన లీలా విశేషాలు, వివిధ రూపాలు అంటే రుద్రులు మరియు శివలింగ ఆరాధన గురించి విపులంగా చెప్పబడింది. వాయుపురాణంలోని ఇతర విషయాలు: సృష్టి ఆవిర్భావం, యుగాలు అంటే కల్పాలు, మన్వంతరాలు, వివిధ రాజవంశాల అంటే ముఖ్యంగా మగధరాజుల చరిత్ర, పితృదేవతల గురించి మరియు సంగీతశాస్త్రం యొక్క మూలాల గురించి కూడా ఈ పురాణంలో వివరాలు లభిస్తాయి. Vayu puranam శివజ్ఞానాన్ని అందిస్తూ జీవితంలో ధర్మబద్ధంగా ఉంటూ శివారాధన ద్వారా పునర్జన్మ రాహిత్యాన్ని అంటే మోక్షాన్ని ఎలా పొందవచ్చు బోధిస్తుంది. శివతత్వాన్ని, ప్రాచీన భారతదేశ చరిత్రను అర్థం చేసుకోవడానికి vayu puranam ఒక విలువైన ఆధారం.